ట్వంటీ ఫిఫ్త్న మనకి ఒక రిపోర్టు జరిగింది. బండి రాజ్యలక్ష్మి వైఫ్ ఆఫ్ వెంకన్న, వరంగల్, ఆ, ఈ- ఈవిడ ఈవిడ ఫ్యామిలీ అందరూ కూడా తిరుపతి వెళ్ళి పద్మావతి ఎక్స్ప్రెస్లో ఇరవై మూడో తారీఖున రిటర్న్ వస్తున్న సమయంలో మనం విజయవాడ రైల్వే స్టేషన్ రీచ్ అవ్వగానే, ట్రైన్ రీచ్ అయిన వెంటనే ఒక అన్నోన్ అఫెండర్ ఎవరో ఒక వ్యక్తి ట్రైన్ ఆగి మళ్ళీ మూవ్ అయ్యే క్రమంలో స్నాచింగ్, మెడలో ఉన్న నలభై గ్రాములు, సుమారు నలభై గ్రాముల పైన తాడుని, నాన్ తాడుని స్నాచింగ్ చేశారని చెప్పేసి మనకి ఇరవై ఐదో తారీఖున కంప్లైంట్ చేశారు. ఇరవై ఐదో తారీఖున కంప్లైంట్ చేస్తే, అంటే యాక్చువల్గా ఆ రోజు ఇక్కడ అఫెన్స్ జరిగిన వెంటనే వాళ్ళు వరంగల్ వెళ్ళి, వరంగల్ నుంచి మళ్ళీ రిటర్న్ ఆ వరంగల్ జిఆర్పి స్టేషన్కి వెళ్తే వాళ్ళు మళ్ళీ ఇక్కడికి మనకు దగ్గరికి సైట్ చేస్తే వాళ్ళు ఇరవై ఐదున ఇక్కడికి వచ్చారు. వచ్చిన వెంటనే మనం కేసు కట్టడం జరిగింది. కేసు కట్టి వెంటనే జిఆర్పి అండ్ ఆర్పిఎఫ్, సిఐబి బృందాలుగా ఏర్పడి, టీమ్స్ అన్ని బృందాలుగా ఏర్పడి, మధుసూదన్ సారు, అలాగే అలీబేగ్ సార్, అలీబేగ్, నేను, మా మూడు టీంల కింద డివైడ్ చేసుకుని టెక్నికల్ ఎవిడెన్స్ కోసం, అలాగే సీసీ ఫుటేజ్, మాకున్న అవైలబుల్ ఉన్న సీసీ ఫుటేజ్, అలాగే లోకల్ పోలీస్కి సంబంధించిన సీసీ ఫుటేజ్లు కూడా అసిస్టెన్స్ తీసుకుని అవన్నీ వెరిఫై చేసే క్రమంలో మా మాకు చిన్న ఒక క్లూ ఒకటి, నైజాం గేట్ దగ్గర నుంచి ఒక సస్పెక్టెడ్ పర్సన్ వెళుతున్నట్టు మాకు ఒక సీసీ ఫుటేజ్ దొరికింది. ఆ సీసీ ఫుటేజ్లో మేము దాన్ని ఇంకా డెవలప్ చేసుకుని మా బృందాలుగా కొద్దిగా దాన్ని ఇంకా డెవలప్ చేస్తే అందులో మాకు ఐడెంటిఫై అయిన వ్యక్తి తండ్రి కంటే రమేష్, son of Satyanarayana, twenty nine years, caste by Yadava, Midjil district, Midjil సంబంధించిన ట- మండలానికి సంబంధించిన మహబూబ్ నగర్ డిస్టిక్ అతను అని మాకు సస్పెక్ట్ చేయడం జరిగింది. అతన్ని ట్రాక్ చేసి అతన్ని ఆ, అతను పట్టుకునే క్రమంలో బృం- మేము అన్ని గాలింపు చర్యలు చేపట్టాం. చేస్తే ఈరోజు ఉదయం పదకొండు గంటలకి ఆ, మన రాజగోపాల స్ట్రీట్ వైపు అక్కడ మనకి ఇతను అనుమానాస్పదంగా తిరుగుతుంటే మనకు వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఇతన్ని అక్కడ కస్టడీ తీసుకుని ఇతను విచారించడం జరిగింది. ఇతని దగ్గర నుంచి మనం ఈ కేసులో ప్రాపర్టీ సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు మనది ఇంకొక కేసు కూడా ఇతను లా లాస్ట్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో, అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో కూడా ఒక అఫెన్స్ చేశాడు. ఆ అఫెన్స్కి సంబంధించిన ఆ ప్రాపర్టీ కూడా ఇతని దగ్గర మనం సీజ్ చేయడం జరిగింది. ఈ మొత్తం ఈ రెండు స్నాచింగ్ కేసుల్లో ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి ఒక ఫైవ్ ల్యాక్స్ అబోవ్ ఉంటుంది. ఈ ఈ ఇతన్ని కస్టడీకి తీసుకుని ఇమ్మీడియట్గా ఇతని దగ్గర ఉన్న మన కేసుల ప్రాపర్టీ సంబంధించిన సీజ్ చేసి ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు ఆ, కోర్టుకి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఈ ఇతని గురించి హైదరాబాదు, అలాగే మహబూబ్ నగర్, ఖమ్మం, ఆ, సూర్యాపేట ఈ అన్ని డిస్టిక్లు తిరగటం జరిగింది. ఈ డి- ఈ బృందాలుగా R P F and C R G R P and C I B మూడు కలిపి బృందాలుగా ఏర్పడి చ- నా చాలా శ్రమపడి చాలా అతి కష్టం మీద ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇది ఈ ఇతనికి ఇతన్ని ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మనం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఇక్కడ స్నాచింగ్ కేసుల్లో అరెస్ట్ చేసాం. ఆ, స్నాచింగ్ కేసుల్లోనే అరెస్ట్ చేసాం. మార్చి నెలలో, రెండు వేల ఇరవై నాలుగు మార్చి మార్చి ఏప్రిల్ నెలలో ఇతన్ని అప్పుడు కూడా స్నాచింగ్ కేసుల్లోనే అరెస్ట్ చేయడం జరిగింది. సో దాని మీద మన ఓల్డ్ అఫెండర్స్ మనకున్న సీసీ ఫుటేజ్ని టాలీ చేసుకుని అన్నీ చూసుకుంటే ఈ తండ్రికంటి రమేష్ అనే సస్పెక్ట్ అనేది మనకి నిర్ధారణ అయ్యి ఇతన్ని ట్రాక్ చేయటం మ- మొదలుపెట్టాం. సో మనం మన అఫెన్సులు రెండు కూడా ఇతనే చేశాడని ఇతను అడ్మిట్ అయ్యాడు. ఇతని దగ్గర నుంచి కూడా ప్రాపర్టీ, ఇంటాక్ట్ ప్రాపర్టీ సీజ్ చేయడం జరిగింది. Thank you.